INQUILAB TV prime time news కి స్వాగతం. విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపై అక్రమ సోదాలు నిర్వహించి అక్రమ కేసులు బనాయించిన పోలీసులు ఎలాంటి ఆధారాలు లేకున్నా ధనంజయ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని పోలీసులు తమ వైఖరిని మార్చుకుని జర్నలిస్టుల పట్ల గౌరవాన్ని పెంచుకోవాలని, ఇలా అనవసరమైన కేసులు పెట్టి ఇబ్బందులు చేస్తే జిల్లాల వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపడతామని జర్నలిస్టు ధనంజయ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసును పోలీసులు వెంటనే వాపసు తీసుకోవాలని జమ్మికుంట మండల ఐజేయు సభ్యులు శనివారం మండల రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల ఐజేయు అధ్యక్ష కార్యదర్శులు సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడిని చర్యలు తీసుకోవాలి.
వెంటనే చర్యలు తీసుకోవాలి.
అకారణంగా పోలీస్ దాడులపై
వెంటనే చర్యలు తీసుకోవాలి.
ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి.
ఐక్యత, జర్నలిస్టులపై దాడులను
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
జర్నలిస్టులపై దాడులను
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిని పోలీసులు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తన నివాసంలో తనిఖీలు చేపట్టి అతనిపై కేసును పెట్టిన సందర్భంగా జమ్మికుంట ప్రెస్ క్లబ్ ఐజేయు ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అతనిపై పెట్టిన కేసును పోలీసులు విరమించి క్షమాపణ చెప్పకపోతే జమ్మికుంట ప్రెస్ క్లబ్ కరీంనగర్ జిల్లా యూనియన్, రాష్ట్ర యూనియన్ తరఫున పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో అక్రమంగా పోలీసులు చొరబడి సోదాలు చేసి ఆయన్ను అన్యాయంగా ఇరికించే ప్రయత్నం చేశారు. ఆ సోదాల్లో కూడా పోలీసులకు ఎలాంటి లభ్యం కాలేదు. అక్రమంగా పోలీసులు జర్నలిస్టులపై దాడులు చేయడం సరైనది కాదు. ఇది ఐజేయు పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జమ్మికుంట పట్టణంలో ఆందోళన కార్యక్రమం చేపట్టాము. ఈ ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కొనసాగుతాయని పోలీసులు తమ వైఖరి మార్చుకొని జర్నలిస్టుల పట్ల గౌరవంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎడిటర్ సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి విజయవాడలోని నివాసంలో పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమ సోదాలు జరిపారు. జర్నలిస్టులు ప్రజల సమస్యల్లో ఎప్పటికప్పుడు దృష్టికి తీసుకుపోయే జర్నలిస్టుల ఇళ్లల్లో అకారణంగా దాడులు జరిపి భయభ్రాంతులకు గురి చేస్తానంటే జర్నలిస్టుల ఐక్యత ఊరుకోదు. జర్నలిస్టులను పోలీసులు అణచివేసే ధోరణి మానుకోవాలి. పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వని పోలీసులపై చర్యలు తీసుకోవాలని జర్నలిస్టుల సంఘం ఐజేయు నుండి డిమాండ్ చేస్తున్నాం. వారిపై చర్యలు తీసుకోవాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.